ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కామాంధులకే బలి అయిపోయావా? కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కామాంధులకే బలి అయిపోయావా? పారాణింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు. పారాణింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు. పెళ్లి పందిరి తీయనలేదు, అప్పగింతలు అవ్వనలేదు. గలగల పారే ఓ సెలయేరా పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి శ్మశానానికే కాపురమెళ్ళావా? రాక్షస విలువలు రాజ్యమేలడి నరకప్రాయపు వీధులలోన మానవ ధర్మం మంట గల్సెన మారణ హోమం జరుగుతున్నదా? కలకలలాడే ఓ నవవధువ కోకిల మేధం సాగుతున్నదా? జీవన రాగం ఆర్తనాదమాయనా? కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కామాంధులకే బలి అయిపోయావా? పాల పిట్టలే మూగబోయెనా, పల్లె గుండెలే తల్లడిల్లెనా, కదిలే కాలం ఆగిపోయెనా, పొడిచే పొద్దుకు గుండె పగిలెనా? కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కామాంధులకే బలి అయిపోయావా? సంఘం అండా నీకు ఉండగా ఎందుకే తల్లి దిగులు ఇంకా? మనసున మాట మనసున ఉండగా 10 మంది పోగై రారా. భరత భూమిలో పూసిన ఓ పువ్వా, మురిసి మెరిసే ఓ బంగారు నవ్వా, కన్నుల ఆశలు కలలై పండగ మహమ్మారులను మంట గలపవా? భరత భూమిలో పూసిన ఓ పువ్వా, మురిసి మెరిసే ఓ బంగారు నవ్వా, కదలిరా శక్తివై, ఉరికిరా యుక్తివై. ఆ.